విపరీతంగా పెరుగుతున్న కూరగాయలు, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో Ongole కొత్త కూరగాయల మార్కెట్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. పేదలు, మధ్యతరగతి ప్రజలు కూరగాయలు కొనలేక అనేక ఇబ్బందులు పడుతున్నారని సిపిఎం నాయకులు జి రమేష్ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం బ్లాక్ మార్కెట్ను అరికట్టి రైతు బజార్లో సబ్సిడీపై కూరగాయలు పంపిణీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ధరల పెరుగుదలపై తనిఖీలు చేపట్టాలని కోరారు.
అరికట్టాలి బ్లాక్ మార్కెట్ ను, బ్లాక్ మార్కెట్ ను సోదరి కూరగాయల ధరలను తగ్గించాలి, పెంచిన కూరగాయల ధరలను తగ్గించాలి, నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించాలి, కూరగాయల ధరలను తగ్గించాలి, కూరగాయల ధరలను. తగ్గించాలి, అధిక ధరలను తగ్గించాలి, అధిక ధరలను తగ్గించాలి, అధిక ధరలను.
Ongole నగరంలో కూరగాయల ధరలు విపరీతంగా పెరిగినాయి. పేదలు, మధ్యతరగతి ప్రజలు కూరగాయల ధరలు కొనుక్కొని తినే పరిస్థితులు లేదు. చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రభుత్వం ఈ కూరగాయల ధరలను అదుపులో తేవాలని, అదేవిధంగా బ్లాక్ మార్కెట్ను అరికట్టాలని, నిత్యావసర వస్తువుల ధరలను అందుబాటులోకి తేవాలని డిమాండ్ చేస్తున్నాం. కూరగాయలని సబ్సిడీకి రైతు బజార్ ద్వారా అందించాలని కోరుతున్నాం. ఈరోజు కూరగాయలు ధరలు పెరగడానికి రెండు కారణాలు. బ్లాక్ మార్కెట్ ఒక కారణం అయితే, రెండోది పంట సరిగా రాని కారణంగా కూడా ఉంది. ప్రభుత్వం రైతుల దగ్గర కొని రైతు బజార్ దాకా ప్రజలకి తక్కువ ధరకే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అనేక రకాల తనిఖీలు నిర్వహించి ఆ తనిఖీల ద్వారా కూడా ధరలను అదుపులోకి తేవాలని కోరుతున్నాం. కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఈ ప్రభుత్వం వాటి మీద చర్యలు తీసుకొని కూరగాయల ధరలను, నిత్యావసర వస్తువుల ధరలను అదుపులోకి తేవాలని, అందుబాటులోకి తేవాలని కోరుతున్నాం.